క్యాన్సర్ బాధితులకు మానసికంగా తోడుగా నిలవాలని హెల్పింగ్ మైండ్స్ తలపెట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా ఆదివారం పట్టణానికి చెందిన శబరినాథ్ తేజస్విని దంపతుల కుమార్తె సాయిమాన్య కేశాలను దానం చేశారు. స్థానిక హెల్పింగ్ హ్యాండ్స్ కార్యక్రమంలో విద్యార్థినికి పూల మొక్క అందజేసి అభినందించారు. క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు తమ సంస్థ అందజేస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా పలువురు దాతలు ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తున్నారన్నారు. కార్యక్రమంలో సంస్థ సభ్యులు కిరణ్, తాజా తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సాయిమన్య. నేను శ్రీ చైతన్య టెక్నోలో 6th class చదువుతున్నాను. క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేయడంలో మా మమ్మీ డాడీ నన్ను చాలా వరకు ఎంకరేజ్ చేశారు. మీరు కూడా ఇలా వచ్చి క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేయండి. Thank you.
అబ్బు ఎదుగుతా అన్నాడు. అదే కదా, నువ్వే అంత డబ్బులు ఎందుకు పెట్టావు? ఇంకొక కార్యం చేయి.
అందరికి నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించడానికి గొప్ప సంకల్పంతో హెల్పింగ్ మైండ్స్ వేసిన అడుగులు కేశాల దానం. ఈ కేశాల దానంలో చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి తమ కేశాలు అనేది దానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. వారి యొక్క అందంలో సగ భాగమైనటువంటి కేశాలను దానం చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. మదనపల్లికి చెందినటువంటి శబరినాథ్ తేజస్విని దంపతుల ముద్దుల కుమార్తె అయినటువంటి సాయిమాన్య చిన్నారి 6వ తరగతి చదువుతుంది. తను స్వచ్ఛందంగా ముందుకు వచ్చి క్యాన్సర్ బాధితుల కోసం తన కేశాలను దానం చేయడం నిజంగా చాలా ఆనందదాయక విషయం. సాయిమాన్య 61వ కేశాల దాతగా నమోదైంది. ఇక్కడ ఏమంటే క్యాన్సర్ బాధితుల్లో ముఖ్యంగా కీమోథెరపీ పోస్ట్ చేసే సమయంలో హెయిర్ లాస్ అయిపోవడం, చాలా మంది ఈ ఆత్మహత్యలకు పాల్పడడం సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వారికి మానసికంగా అండగా నిలబడడానికి ఉచితంగా విగ్గులు ఇవ్వడానికి హెల్పింగ్ మైండ్ కృషి చేస్తుంది. గతంలో కూడా ముగ్గురు నలుగురు క్యాన్సర్ పేషెంట్స్ కి ఉచితంగా విగ్గులు కూడా అందించడంతో పాటు హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తున్నాయి. అదేవిధంగా మదనపల్లికి చెందినటువంటి స్టూడియో 11 సెలూన్ స్పా వారు ఎవరైతే ఈ కేశాల దానానికి వస్తారో వారికి ఉచిత సేవలు, అంటే హెయిర్ కట్ చేసి వాళ్ళకి నచ్చిన హెయిర్ స్టైల్ పెడుతూ సేవలు అందిస్తున్నటువంటి సెలూన్ స్టూడియో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు సాగుతాయని చెప్పి ఆక్సిజన్ సిలిండర్లు, కాన్సన్ట్రేటర్లు కావాలన్నా కూడా ఉచితంగా ఉంటాయి. వాయిల్పాల్లో బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు కూడా ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా రక్తదాన సేవల కోసం గూగుల్ ప్లే స్టోర్ లో పాన్ ఇండియా యాప్ కూడా అందుబాటులో ఉంది. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తుందని తెలుపుకుంటున్నాను. అతి చిన్న వయసులో, అంటే చాలా చిన్న వయసులో చదువుకున్న సమయంలోనే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేసినటువంటి సాయిమాన్యకి హెల్పింగ్ మైండ్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.